Hi friends, welcome back to our channel village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా ఇవాళ మన వీడియో, ఇంకా నేనైతే ముగ్గు వేస్తున్నానండి. ఎర్లీ మార్నింగ్ కరెక్ట్గా 5 అవుతుంది టైం అయితే. ఇంకా ముగ్గు అయితే వేస్తూ ఉన్నాను. నాకు ఈ వీడియో చూడంగానే ఒకటి గుర్తొచ్చిందండి. నాకు తెలిసి నాకు పెళ్ళి కాకముందు నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చూశాను. అత్తగారింట్లో కోడలు ఎర్లీ మార్నింగ్ 4 గంటల కన్నా లేదా 5 గంటల కన్నా లేచి కల్లాపు చల్లి ముగ్గేసి ఇంట్లో పనులన్నీ చేయాలండి. వాకిలి ఊడ్చి ఇంకా ఇంట్లో ఏమేమి పాచి పనులు అంటారు కదండి, ఇంకా ఆ పనులన్నీ చేయాలన్నమాట. చేయకపోతే అప్పుడు అంటే పెద్దోళ్ళ కాలంలో ఒప్పుకునే వాళ్ళు కాదనమాట. మా కోడలు ఇన్ని గంటలకు లేస్తుంది, కల్లాపు చల్లదు, ముగ్గు వేయదు, ఇంకా దాని గురించి పెద్ద పెద్ద గొడవలే అవుతాయి అనుకోండి. ఇప్పుడైతే అలా లేదండి.